Hi friends, welcome to our channel. Hindu మతంలో హనుమాన్ చాలీసాకి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని చదవడం వల్ల హనుమంతుణ్ణి మెప్పించి ఆయన దీవెనలు పొందవచ్చని అంటారు. అంతేకాక హనుమాన్ చాలీసా చదవడం వల్ల శని ప్రభావం కూడా పోతుంది. హనుమాన్ చాలీసా చదవడానికి ఒక సమయం, పద్ధతి ఉన్నాయి. అందులోని ప్రతి శ్లోకానికి ప్రత్యేక అర్థం ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల ఒక వ్యక్తిపై అద్భుత ప్రభావం ఉందని, ఎలాంటి ఆపదలోనైనా ముక్తి కలుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు. తనని స్మరించుకుంటే చాలు, ఎలాంటి అడ్డంకులనైనా, ఎలాంటి దుష్టశక్తులైనా పారిపోవాల్సిందే. అలా సాక్షాత్తు హనుమంతుడే వచ్చి సాయం చేసిన యథార్థ సంఘటనల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సరి అయిన శ్రద్ధ, విశ్వాసంతో నమ్మినప్పుడు ఆ దేవుడే స్వయంగా వచ్చి మన కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని ఈ ఘటనే నిదర్శనం. చండీగఢ్కి చెందిన అమన్ చిన్నప్పటి నుంచి హనుమాన్కి పరమ భక్తుడు. ప్రతిరోజు లేచే ముందు, పడుకునే ముందు హనుమాన్ చాలీసా చదివే అలవాటు ఉంది. స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసా తెరిచి అందులో ఉన్న శ్లోకాలు చదివినప్పుడే తనకి ఏదో తెలియని ధైర్యం కలిగేది. అలా హనుమాన్ చాలీసా చదివాకి వేరే ఏ పనినైనా ముట్టుకునేవాడు. అందుకు తగ్గట్టుగానే హనుమంతుడి అనుగ్రహం వల్ల అమన్ జీవితం కూడా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంది. అయితే ఒకరోజు తన కొడుకు టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్కి తన కారులో బయలుదేరాడు. టోర్నమెంట్ అయ్యేసరికి కాస్త లేట్ అయింది. అక్కడే ఉండమన్నా ఇంట్లో తన భార్య ఒక్కటే ఉంటుందని చెప్పి తన కొడుకుని అక్కడే బంధువుల ఇంట్లో ఉంచి చండీగఢ్కి బయలుదేరాడు. అప్పుడు సమయం 12 గంటలు. రోడ్లన్నీ నిర్మానుషంగా ఉన్నాయి. తన కారు లైట్లు తప్ప మరే వెలుతురు కూడా లేదు. అమన్కి ఇలా వెళ్ళడం అదే మొదటిసారి కావడంతో కాస్త భయమేసింది. అయినా సరే కాస్త ధైర్యం తెచ్చుకొని కారుని ఇంకా స్పీడ్గా నడపడం మొదలుపెట్టాడు. ఇంతలో తన ఎదురు నుంచి ఎవరో తెల్లటి బట్టలతో తన ఎదురుగా వచ్చి మాయమయ్యారు. అమన్ గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. అసలే చిమ్మ చీకటి, బయట మెల్లగా ఉరుములు మెరుపులు, వాటి మధ్యలో నుంచి చిన్న చిన్న వర్షపు జల్లులు. దాంతో అమన్కి ఇంకా భయం పెరిగిపోయింది. తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. తన కారుని ఇంకా స్పీడ్గా నడుపుతూ ఉన్నాడు. ఆ తెల్లటి బట్టలు వేసుకున్న దెయ్యం తనని వెంటాడుతూ వస్తుంది. దానికి అందకుండా అమన్ స్పీడ్ పెంచి కారుని పోనిస్తూ ఉన్నాడు. ఇంతలో అమన్ కార్ ఆగిపోయింది. ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవ్వడం లేదు. ఆ దెయ్యం తన దగ్గరికి వచ్చేస్తుంది. చుట్టూ కూడా ఎవ్వరూ లేరు. అమన్ భయంతో తనకి గుర్తున్న హనుమాన్ చాలీసిని గట్టిగా చదవడం మొదలుపెట్టాడు. ఇంతలో ఒక పెద్ద వెలుగు ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టింది. అందులో నుంచి హనుమాన్ రూపం ప్రత్యక్షమైంది. ఆ రూపాన్ని చూడగానే తనని తరుముతున్న ఆ దుష్టశక్తి పారిపోయింది. ఆ హనుమాన్ ఒక మనిషి రూపంలో మారి అమన్ దగ్గరికి వచ్చి, ఏం భయపడకు, నేనున్నాను అని ధైర్యం చెప్పి అమన్ని తన ఇంటి దగ్గర దిగబెట్టి మరీ మాయమైపోయాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా అమన్ జీవితంలో జరిగిన సంఘటన. కాబట్టి మనం కూడా రాత్రిపూట హనుమాన్ చాలీసా చదవడం వల్ల దుష్టశక్తుల నీడ మీ జీవితం పైనుంచి తొలగిపోతుందనడానికి ఇదో చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాంటి ఎన్నో లెక్కలేనన్ని అద్భుతాలు ఎన్నెన్నో ఆయన మీదే భారం వేస్తే హనుమంతుడి కృపకి పాత్రులయ్యి మీ కష్టాలను తొలగించుకోగలుగుతారు. తనని నమ్మిన భక్తులకు ఏ చిన్న ప్రమాదం వచ్చినా ఏదో ఒక రూపంలో సాయం ఉంటాడు. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.